అందరికీ నమస్కారం. ఈరోజు మహనీయులు, రాజ్యాంగ నిర్మాత, మా షెడ్యూలు జాతులకు, కులాలకు దైవ సమానులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. నిజంగా వారు ఇచ్చినటువంటి రాజ్యాంగంలో ఏదైతే ఫిఫ్త్ షెడ్యూల్లో మా గిరిజన ప్రాంతాలకు ప్రత్యేకమైన హక్కుల్ని, చట్టాన్ని పొందుపరిచారో, అది ఈరోజు మాకు వరాలుగా మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు సమాజంలో ఒక స్థాయిని, అంతేకాదు విద్యను, మా ప్రాంతాల అభివృద్ధిని, మా అటవీ సంపదను కాపాడుకునే విధానం, వీటన్నిటికీ వారే స్ఫూర్తిదాయకం కనుక వారికి మరొక్కసారి మేమంతా ఘన నివాళులు అర్పిస్తున్నాం. ధన్యవాదాలు.